Hello, good morning. I'm Dr. K.S. Gupta, Harini Homeo Dispensary, Miyapur and Ameerpet branches నుంచి. మధ్యకాలంలో మనం ఉంటున్నాం, ఇప్పుడు సమ్మర్ కాబట్టి మ్యాంగోస్ బాగా దొరుకుతున్నాయి కాబట్టి చాలామంది కర్డ్ రైస్లో మనం బనానా తినొచ్చా, కర్డ్ రైస్తో పాటు mango తినొచ్చా? Yes, it is a valid question. జనరల్గా అందరూ చాలామంది తింటుంటారు, కానీ ఈ తినొచ్చా తినకూడదు అనేది డౌట్. తిన్న తర్వాత చాలామందికి వచ్చి అయ్యో నేను తింటున్నాను మరి తినొచ్చా లేదా అంటే, మామూలుగా కర్డ్ రైస్తో పాటు బనానా తినడం చాలా మంచిది, తప్పకుండా తినొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరు మిగతా పేషెంట్స్ కాకుండా అంటే నార్మల్ పర్సన్ ఎవరైనా తినొచ్చు. ఇది మంచి, వాళ్ళకు మెటబాలిజం ఇంప్రూవ్ చేస్తుంది, సోడియం పొటాషియం లెవెల్స్ చక్కగా పెంచుతుంది, జీర్ణశక్తి బాగా ఉంటుంది, హ్యాపీగా తినొచ్చు. కానీ mango మాత్రం కర్డ్ రైస్తో సాధ్యమైనంత వరకు తినకపోవడమే మంచిది. ఎందుకంటే mango జనరల్ హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది బాడీలో. కర్డ్ అనేది ఎప్పుడు జనరల్గా కొంచెం కూలింగ్, బాడీకి కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది. దీనివల్ల ఏమవుతుంది, డైజెషన్లో అంటే mango కర్డ్ రైస్ రెండు కలిపి తిన్నప్పుడు జీర్ణక్రియలో ఒక రకమైన డిస్టర్బెన్స్ వస్తుంది. ఇది డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలంటే కొంచెం గ్యాప్ ఇచ్చి తినాలి. ఎప్పుడన్నా ఒకసారి తింటే పర్వాలేదు, కానీ ప్రతిరోజు ఇప్పుడు కర్డ్ రైస్లో బనానా తిన్నట్టు సమ్మర్ అంతా కర్డ్ రైస్లో మనం mango తింటే మాత్రం డెఫినెట్గా కాస్త డైజెషన్లో డిస్టర్బెన్స్ వచ్చేసి వాళ్ళ గ్యాస్ ప్రాబ్లం కానీ, రెండిటి ఈ విరుద్ధ తత్వాలు కలిగినటువంటి ఈ mango తర్వాత కర్డ్ రైస్ కాబట్టి కొంచెం వాళ్ళలో సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అట్లాగే పెరుగుతో కూడా mango కలుపుకోకండి, అట్లాగే ఐస్ క్రీము mango కూడా కలుపుకోవద్దు. చాలామంది తెలియక అట్లాగే కూల్ డ్రింక్స్, ముఖ్యంగా కూల్ డ్రింక్స్ తర్వాత mango జ్యూస్ కానీ mango ఫ్రూట్ కానీ వెంటనే రెండు కలిపి తినడం కానీ, లేకపోతే అలా mango తింటూ కూల్ డ్రింక్ తాగడం కానీ చాలామంది ఇప్పుడు కొంతమంది తింటుంటారు వాళ్ళకి తెలియక చిప్స్ తింటూ, ఫ్రెంచ్ ఫ్రైస్ తింటూ, బిర్యానీ తింటూ కూల్ డ్రింక్స్ తాగడం, కోకా తాగడం, ఇది తెలియక చేసే తప్పులు. అందుకని మ్యాంగో విత్ ఐస్ క్రీమ్ వద్దు, mango విత్ కర్డ్ వద్దు సాధ్యమైనంత వరకు. తర్వాత మ్యాంగో విత్ కన్సాలిడేట్ డ్రింక్స్ ఇలాంటివి ఏవి స్పైసీ ఫుడ్తో పాటు కూడా తీసుకోకుండా ఉంటేనే మంచిదన్నమాట. సో yogut mango మిక్స్ చేయొద్దు, ఐస్ క్రీమ్ mango మిక్స్ చేయొద్దు, కూల్ డ్రింక్స్ mango మిక్స్ చేయొద్దు. విడివిడిగా తినండి, కాస్త గ్యాప్ ఇచ్చి తింటే డైజెషన్ కూడా చక్కగా అవుతుంది, ఏ ఇబ్బంది ఉండదు.